వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
దాదాపు 4 రకాల పద్ధతులు చూస్తూ ఉన్నాం.
బెజ్జాలు వేయటానికి మా ట్రాక్టర్ ఒక్కో బెజ్జంలో 2, 3 తడి లేకపోయినా బాగా పొదును నిలిచి కలుపు ఉండదు, పిలక వరి పిలక కూడా ఉండదు, దిగుబడులు పెరుగుతున్నాయండి.
అలాగే వరి కోయకు ముందు
18, 20 మధ్యలో జల్లానండి. 3 19 అలాంటి లిక్విడ్.
ఈ దమ్ము చేసి విత్తనం చల్లే విధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
బురద బదుల్లో జల్లుతామండి. కోసిన చెత్త కూడా మురిగిపోయి బలం అయిపోద్దండి. అత్యధికంగా 12 వచ్చిందండి.
మోడు లేదు, గడ్డి అంతా చిమ్మినట్టు ఉంది.
మోడు నరికేస్తాం కనుక చూడండి ఎక్కడ నాము లేదు.
వరి మాగాణుల్లో మినుము సాగుకు ఏ పద్ధతి అనుకూలం? మినుము సాగు విధానంలో వినూత్న మార్పులతో సత్ఫలితాలు సాధిస్తున్న కృష్ణా జిల్లా రైతులు. వరి మాగాణుల్లో రెండవ పంటగా లక్షలాది ఎకరాల్లో సాగవుతున్న పంట మినుము. ముఖ్యంగా కృష్ణా జిల్లా మినుము సాగుకు పెట్టింది పేరు. మేలైన యాజమాన్య సస్యరక్షణ చర్యలతో ఈ ప్రాంత రైతులు ఎకరాకు 8 నుండి 12 క్వింటాళ్ల దిగుబడి సాధించడం విశేషం. అధిక దిగుబడే లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఈ ప్రాంత రైతులు మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా సాగు విధానాల్లో కూడా మార్పులు చేసుకుని ఇతర జిల్లాల రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈయన పేరు ఉప్పల బసవారావు. కృష్ణా జిల్లా మొవ్వ మండలం గూడపాడు గ్రామానికి చెందిన ఈయన ఏటా 20 ఎకరాల్లో వరి సాగు చేస్తూ సాగులో తనదైన ప్రత్యేకతతో తోటి రైతులకు మార్గదర్శిగా నిలుస్తున్నారు. మినుము సాగులో కూడా ఈయనది ప్రత్యేక పంథా. సాధారణ సాగు పద్ధతులతో పాటు పరిస్థితులకు అనుగుణంగా సాగు విధానాల్లో మార్పులు చేసుకుని అధిక దిగుబడి సాధనలో ముందున్నారు. ఈ ఏడాది పాత రకాలతో పాటు TBG 141, GBG 190, MBG 1080 వంటి కొత్త మినుము రకాలను కూడా అత్యంత శ్రద్ధగా సాగు చేస్తున్నారు. ఏటా రెండవ పంటగా అపరాల సాగు వల్ల మొదటి పంట వరిలో మంచి దిగుబడులు వస్తున్నాయని, మినుము సాగు వల్ల వరి కంటే మంచి లాభాలు తీస్తున్నామని బసవారావు కర్షక మిత్రతో తన అనుభవాలు పంచుకున్నారు.
ఉప్పల బసవయ్య గారు నమస్తే అండి.
నమస్తే సార్. నమస్తే అండి.
ఈ వరి మాగాణుల్లో మినుము సాగు విధానం అనేది చాలా ఆసక్తికరంగా ఉంది.
గతంలో ఏంటంటే ఒకే పద్ధతి, వరి కోసే ముందు మినుము విత్తనాలు చల్లటం, తర్వాత యాజమాన్యం.
అవును సార్. అవునండి.
ఇప్పుడు అంది వచ్చిన సాగు విధానాలతో రైతులు వివిధ రకాల పద్ధతులు అనుసరిస్తున్నారు. పర్టికులర్గా మీ గూడపాడు గ్రామంలో దాదాపు 4 రకాల పద్ధతులు చూస్తూ ఉన్నాం.
అవును సార్.
మీ పొలంలో ఆ 4 పద్ధతులు చూస్తూ ఉన్నాం.
అవును సార్.
ఏ ఏ రకాల పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారండి?
మేము ఈ బెజ్జాల ద్వారా వేసే విధానం ఒకటండి, దమ్ము చేసి సాగు చేసే విధానం, జల్లే విధానం ఒకటి, వరి కోతకు ముందు జల్లే విధానం ఒకటి, కంబైన్డ్ హార్వెస్టర్తో చేసే విధానం ఒకటి.
అంటే కంబైన్డ్ హార్వెస్టర్తో కోత కోసిన తర్వాత 3 నరుకుతాం.
మోరు నరుగుతామండి, ఆ పద్ధతి ఒకటండి.
ఓకే, 4 రకాల పద్ధతి.
4 రకాల పద్ధతులు.
బసవయ్య గారు, వరి కోసే ముందు 3 రోజుల ముందు విత్తనం చల్లే విధానం అనేది పాత పద్ధతి ఎప్పటి నుంచో అవలంబిస్తూ ఉన్నారు.
పాత పద్ధతి. అవును సార్.
దాంట్లో ఉన్న ప్రతికూలతలు ఏంటండి?
దానివలనండి కొంత విత్తనం మొలవచ్చు, కొంత మొలవపోవచ్చు. మొలిసిందాక ఒక యూనిఫామ్గా ఉండదు సార్. ఒక్కో చోట ఎక్కువ పడతా ఉంటాయి, ఒక్కో చోట తక్కువ పడతా ఉంటాయి. వరిలో పిలక వచ్చేసి కొంత మినుము కూడా గ్రోత్ తగ్గుతుందండి.
నాము దానికి కలుపు మందులు కొడతారు కదా.
నాములాగా వచ్చి కలుపు మందులు కొట్టినానండి మినుము ఎదుగుదల ఆగుతుంది, కొంత ఇది ఉంటుందండి.
అది ఎకరానికి ఎంత దిగుబడి వస్తూ ఉందండి?
అది 8, 9 క్వింటాల వరకు వచ్చుద్దండి.
ఓ కృష్ణా జిల్లాలో మాత్రమే ఈ ఫలితాలు అనేవి కనపడుతూ ఉన్నాయి.
అవునండి. అవును సార్.
8-9 క్వింటాలు అంటే తక్కువ అనుకుంటున్నారు మీరు.
అవును సార్. అవునండి.
అటు గోదావరి జిల్లాల్లో 4-5 క్వింటాళ్ళు వస్తే ఎక్కువ.
అవునవును. అవును సార్.
ఓకే, ఆ విధానం కంటే ఇప్పుడు మిగతా విధానాలు బాగున్నాయి అంటారా?
ఇవి బాగున్నాయండి, బాగున్నాయి.
సరే, ఏ విధానాలు బాగున్నాయి?
ఈ బెజ్జాల ద్వారా వేసే విధానం చాలా బాగుంటుందండి ఈ పద్ధతి.
ఈ సాగు విధానం ఎలా ఉంటుందండి?
వరి కోసిన తర్వాత ఒక వారం రోజులకి పని ఎత్తిన తర్వాత భూమి ఆరుదలను బట్టి బెజ్జాలను పెట్టి వేసేస్తామండి. అప్పుడు వేసే ముందు కలుపు మందు కొడతామండి. స్టాంపు లాంటి మందులు, ఇంకా వేరే కలుపు మందు చచ్చే మందులు కొడతామండి. దాని వలన కంప్లీట్ చనిపోతుందండి. చనిపోయిన తర్వాత బెజ్జాలు వేసేసి ఈ విత్తనం వేస్తామండి. ఒక 5 మనుషులు పడతారండి ఎకరానికి. బెజ్జాలు వేయటానికి మాకు ట్రాక్టర్ తయారు చేసుకున్నామండి. బెజ్జాల సెట్టు, దానివలన బెజ్జాలు వేయటం కూడా ఈజీగానే ఉంటుందండి.
పుల్ల చక్రాలు మీరు ఎలా చేయించారు దాన్ని?
మేము మేస్త్రి అంటే ఫౌంటరీలో తయారు చేస్తారండి. మొక్కల మధ్యలో మొక్కకి మొక్కకి 8 అంగుళాలు, 9, 8, 9 అండి. సాలుకి సాలుకి మధ్యలో 10 అంగుళాలు అండి.
బెజ్జాలు లోతు ఎక్కువ పడుతుందండి?
పడదండి, సరిపోని యూనిఫామ్గానే పడతాయండి.
ఎంత బెజ్జం పడుతుంది?
అంగుళం అంగుళంన్నర పడుతుంది.
ఎంతమంది కూలీలు అవసరం అవుతారు ఎకరానికి?
ఎకరానికి ఒక 5 సరిపోతారండి.
విత్తనం వేసేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
విత్తనం వేసేటప్పుడు మనుషులతోనే జాగ్రత్తగా వేస్తామండి. ఒక్కో బెజ్జంలో 2, 3 అంతేనండి విత్తనం.
విత్తనం.
దానివలన ఎకరానికి మామూలు పద్ధతిలో 20 కిలోలల్లా దీని పద్ధతిలో 5 కిలోలు సరిపోతాయండి.
ఓ, విత్తనం కాస్ట్ తగ్గింది.
దీనివలన ఏమవుతుందంటే అండి, మంచు పట్టినప్పుడు కాండం అంటే మంచు లోపలికి వెళ్ళి ఆ బెజ్జంలోకి పొద్దున ఎక్కువ టైంలో నిలబడి దిగుబడులు పెరుగుతున్నాయండి.
ప్లస్ వరుసల మొక్కల మధ్య దూరం అనేది యాక్యురేట్గా ఉంటుంది.
దూరం యూనిఫామ్గా ఉండటం వలన పంట కూడా ఒకే రకంగా ఉంటుందండి. మాకు చక్కని దిగుబడులు పెరుగుతాయండి.
ఒక రకంగా మొక్కజొన్న విత్తనం ఎదబెట్టినట్టే ఈ విధానం.
అవునండి, అవునవునవును. మొక్కలు కూడా సాంద్రత కరెక్ట్గా ఉంటుందండి.
దీనివల్ల గాలి వెలుతురు బాగా సోకటం.
గాలి వెలుతురు బాగా వస్తుందండి. ఈ బెజ్జాల వలన తడి లేకపోయినా బాగా పొదును నిలిచి బాగా కాస్తుందండి.
సో బెట్టకొచ్చే పరిస్థితి లేదు.
బెట్టకొచ్చే పరిస్థితి లేదండి. కలుపు ఉండదు, చక్కగా పిలక, వరి పిలక కూడా ఉండదు కదండి. ముందు కొట్టినాక వేస్తాం కనుక ఈ పద్ధతి చాలా బాగుందండి మాకు. మామూలు విధానానికి దీనికి 2-3 క్వింటాలు తేడా వస్తుందండి. మొక్కల సాంద్రత బాగా ఉండటం వలన.
దానికి దిగుబడి ఎంత వస్తుంది, దీనికి ఎంత వస్తుంది ఎకరానికి?
దానికి వచ్చేసి 8-9 క్వింటాలండి హైయెస్ట్.
ఎకరానికి.
దీనికి వచ్చేసి 10-12 ఉంటుందండి. ఈ విధానం వలన దిగుబడి పెరగటం ఒకటి, మొక్కలు తెగుళ్ళు తగ్గటం ఒకటి, ప్రతి రైతు చెయ్యొచ్చండి.
సో ఈ విధానం అనేది ఆశాజనకంగా ఉంది.
అవునండి సార్, అవును
అలాగే వరి కోయక ముందు మీరు మినుము చల్లుతున్నారు కదా, అది ఎలా ఉందో చూద్దాం.
అవును సార్, అది చూద్దామండి.
వరి కోసే ముందు 3 రోజుల ముందు చల్లిన పొలంలో ఉన్నాం మనం.
అవును సార్.
దీని పరిస్థితి ఏంటండి?
దీని పరిస్థితి అండి, వరిలో విత్తనం చల్లటం వలన ఒక్కో చోట చూడండి, అక్కడేమో ఎక్కువగా ఉండే మొక్కలు,
ఇక్కడ అంతా 4, 5 మొత్తం ఏడే 10 ఉన్నాయి.
4-5 ఉన్నాయండి. ఇక్కడే తక్కువగా ఉన్నాయండి, ఇట్లా అక్కడ తక్కువగా ఉన్నాయి సార్. ఇట్లా ఒక సాంద్రత అనేది ఉండదండి.
అంటే చల్లే వాళ్ళ స్కిల్ని బట్టి ఉంటుందా లేకపోతే అంతేనా?
కొంచెం భూమిని బట్టి కూడా ఉంటుందండి. భూమి ఎక్కడ పల్లం ఉన్న చోట నీళ్ళు అయ్యాం వరిలో అర్థం కాదండి మాకు. అర్థం కాక చల్లే అతన్ని బట్టి కూడా ఉంటుంది. దీనివలన ఏమవుతుందంటే అండి, మళ్ళీ మళ్ళీ వేయలేము దాన్ని. అప్పుడు చల్లటం వరకే ఇదండి, ఏం చేయలేమండి.
తర్వాత ఇంకేం చేయలేం.
అదైతే అట్టా కాదండి. బెజ్జాల పద్ధతి అయితే మన తెలుస్తూ ఉంటుందండి. ఇత్తనం యూనిఫామ్గా ఉంటుంది, చక్కగా పొదును తాగుద్దండి.
ఇది ఎన్ని కేజీలు చల్లుతారు ఎకరానికి?
ఇది 18-20 మధ్యలో చల్లానండి.
ఏం వెరైటీ వేసారు ఇది?
ఇది కొమ్మ తూట అని తూటు వెరైటీ, సాదా వెరైటీ అండి.
ఇప్పుడు ఇందాక వేసిన వెరైటీ అండి దాంట్లో
అది మినీ కిట్ సార్ 141 ఒకటి,
ఏమి 141 అంటే ఓ కొత్త వెరైటీ.
TBG 141 కొత్త వెరైటీ అండి అది.
దీనికి యాజమాన్యం ఎలా చేస్తారు? దీనికి ముందైతే కలుపు మందు కొట్టే అవకాశం లేదు.
లేదండి, లేదండి. అందువలన దీనికి ఏమవుతుందంటే పిలక వచ్చేసింది చూడండి, కొంచెం వరిలో పిలక వచ్చింది, నాము పోతే కలుపు ఉండిపోయిందండి అట్టాగేను.
నాము.
దీనివలనండి కలుపు మందులు స్ప్రే చేస్తాం, చేసిన అంత కరెక్ట్గా ఆగదండి.
ఏ టైంలో చల్లాలి అసలు మనం చల్లేటప్పుడు?
కొంచెం పొదును ఉన్నప్పుడు ఇత్తనం చల్లాలండి.
పొద్దునంటే ఎంత పొద్దున ఉండాలి?
కొంచెం మన కాలుకి మట్టి అంటే టైంలోనండి ఆ విధానంలో జల్లాలి.
ఆరిపోతే మొక్క మొలక రాదు.
ఆరిపోతే మొలక రాదండి, మొలక దెబ్బతింటాం సార్.
అంటే పదును తక్కువ ఉన్నప్పుడు కొంతమంది రైతులు విత్తనం నానబెట్టి చల్లుతున్నారు కదా.
అది అంత రాదండి. వాతావరణం కూడా కొంచెం సహకరించాలండి. నానబెట్టి చల్లినప్పుడు ఏమవుతుందంటే చలి పెరిగింది అనుకోండి, విత్తనం మొలవదండి. ఆ మొలక మెల్లి తిరిగిపోయి విత్తనం భూమిలో అంత నాటదండి.
పోద్ది.
ఈ పొద్దున ఉన్నప్పుడు చల్లుకుంటే మంచిదండి.
ఓకే.
కానీ ప్రకృతి ఏమో ఒక్కోసారి మబ్బు పడుతుందండి. మబ్బు పట్టి ఏమవుతుందంటే 4 రోజులు అట్టాగే ఉంటుంది. చల్లితే విత్తనాలు పోతాయనో లేట్ చేస్తాం, ఈ లోపల ఆరిపోతుంది,
అటు ఇటు కాకుండా అయిపోద్ది.
అటు ఇటు కాకుండా అయిపోతుందండి.
అలాంటి పరిస్థితులు ఏం చేయాలి?
అట్లాంటి పద్ధతులు ఆ పద్ధతి చేస్తున్నామండి.
అది మన
బెజ్జాలు వేసి ఆ పద్ధతి చేస్తున్నామండి.
ఓకే. ఇప్పుడు ఈ విధానం అనేది 100కి 90% ఈ విధానంలో చేస్తున్నారు యాక్చువల్గా.
చేస్తున్నారండి.
అసలు ఈ విధానంలో సక్సెస్ అవ్వాలంటే ఒక అభ్యుదయ రైతుగా మీ అనుభవం ప్రకారం ఆ యాజమాన్యం ఎలా చేయాలి అసలు?
యాజమాన్యం అంటే అండి, దీనికి విత్తనం క్వాలిటీ గల విత్తనం చల్లాలండి. కలుపు మందులు 20 రోజుల తర్వాత వాడాలండి. తర్వాత భూమిని బెట్టను బట్టి తడి కూడా ఇవ్వాలండి.
ఏ టైంలో ఇవ్వాలి?
తడి కొంచెం భూమి ఆరుతూ ఉండే టైంలో 30-35 రోజుల టైంలో,
పూతకొచ్చే ముందు.
పూతకొచ్చే ముందు 30-35 రోజులు తడి ఇవ్వాలండి.
కొన్ని రకాలు ఏంటంటే నాము ఎక్కువ వస్తుంది, వరి కూడా పెరిగిపోతుంది.
నామొచ్చి అవునండి,
సో 25-30 రోజుల టైంలో ఒక రకంగా మినుము కనపడకుండా వరే కనపడుతుంది.
ఒరే కనపడుతుందండి.
అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు పర్సూట్ కానీ సెంచూరియన్ కానీ కలుపు మందులు వాడితే కొంత పిలక ఆగిపోతుందండి, నాము ఆగిపోతుందండి, మినుము పైకి వస్తూ ఉంటుంది.
నాము
మేము మామూలుగా వచ్చేసి ఫస్ట్ ట్రిప్ మామూలుగా క్లోరో అట్లాంటి పురుగు మందు ఇస్తామండి.
ఎన్ని రోజులకి?
ఒక నెల రోజులకి ఇస్తామండి.
మా అనుకున్నట్టుగా జరిగితే అంతా పండగే వ్యవసాయం.
అవునండి,
కానీ వాళ్ళ వాతావరణ పరిస్థితులు, ప్రకృతి వైపరీత్యాలు అనేవి ఎక్కువ.
అవునండి, అవును సార్.
సో విత్తనం జల్లిన తర్వాత వర్షాలు పడితే మొక్కకి చాలా తీవ్రమైన ప్రతిబంధకం. అలాంటి పరిస్థితులు ఆ గడ్డి పరిస్థితిని ఎలా అధిగమించాలంటారు మీ అనుభవం ప్రకారం?
ప్రతిబంధకమేనండి. అతికి తేమ వచ్చినప్పుడు ఆకు ద్వారా ఇచ్చే గ్రోత్ ప్రమోటర్ లాంటివి ఇచ్చి ఇప్పుడు 3-19 అలాంటి లిక్విడ్ ఇవి వచ్చినాయండి, వాటిని ఇస్తామండి.
ఏమిస్తారు మీరు? సో వాటిని ఎన్ని రోజులకు ఇస్తారు మీరు?
మేము 35 రోజులు ఒకసారి, 30 రోజులకు ఒకసారి ఇస్తామండి.
ఆ తర్వాత
ఇస్తాం. పైరుని బట్టి ఒక 50 రోజులకు ఒకసారి పొటాషియం నైట్రేట్ లాంటిది ఇస్తామండి. ఎకరానికి వచ్చేసేటప్పటికి 1 కేజీ ఇస్తామండి.
ఎన్ని
అదే 150 లీటర్ల నీళ్ళలో కలిపి స్ప్రేయింగ్ ఇస్తామండి. దానివల్ల ఏమవుతుందంటే అప్పుడు బెట్ట వచ్చేసిన తట్టుకుంటుందండి. తెగుళ్ళు ఆకుమచ్చ, బూడి తెగులు, వాటికి బావిస్టీను, M45 ఇంకా మార్కెట్లో ఉన్నాయి కదండి, వాటిని వాడుతూ ఉంటామండి.
సాఫ్ లాంటివి కొడతారు.
సాఫ్ లాంటివి. పురుగు మరుకాకి కంపల్సరీ రెమాన్ లాంటిది వాడుతున్నామండి, కంట్రోల్ అవుతుందండి.
మరుకా మచ్చల పురుగు అనేది సమస్య. మీరు వేసింది కొమ్మ తూట అన్నారు వెరైటీ.
అవును సార్.
ఎన్ని రోజులు అండి పంటకాలం ఇది?
85 రోజులు పంట ఉంటుందండి.
ఇప్పుడు ఇది 20 రోజుల పంట అండి.
ఇది 20 రోజులదండి.
సో ఇంకో 5 రోజులు అయితే కలుపు మందు కొడతారు.
కలుపు మందు కొట్టేస్తామండి.
ఓకే, ఇప్పుడు మీరు ఈ మాగాణిలో దమ్ము చేసి వేస్తా ఉన్నారు కదా, అది చూద్దామండి.
ఆ దమ్ము చేసే విధానం అదండి. అట్టా చూద్దాం రండి.
బసవయ్య గారు, ఈ దమ్ము చేసి విత్తనం చల్లే విధానం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎటు చూసినా మొక్కే కనపడుతుంది.
అవునండి,
పాపులేషన్ చాలా బాగుంది, చాలా ఆశాజనకంగా అనిపిస్తుంది.
అవును సార్. అది
ఈ విధానం ప్రత్యేకత ఏంటండి?
మేము కంబైన్డ్ హార్వెస్టర్తో వరి కోసేసండి, తర్వాత ట్రాక్టర్తో దమ్ము చేసేసి ఈ విధానంలో విత్తనం జల్లామండి. జల్లినందువలన ఏమవుతుందంటే అండి, కలుపు ఉండదండి, కలుపు సమస్య రాదు, మొక్కలంతా బాగా కనపడతాయండి, గాలి వెలుతురు ఉంటుంది, కొంచెం బాగానే ఉంటుందండి.
అంటే
కాకపోతే ఈ విధానం వలన ఏంటండి, మళ్ళీ తడి పెడతానికి అవకాశం ఉండాలండి వాటరు. దీనివల్ల బెట్ట ఎక్కువ వచ్చే గుణం ఉంటుందండి. అవసరమైతే 2 తళ్ళు కూడా పెట్టాల్సి వచ్చుద్దండి.
సో ఎవరైతే తడి పెట్టగలరో వాళ్ళే.
తడి పెట్టే వాళ్ళకే అవకాశం అండి ఇది.
ఓకే.
నీటి వసతి లేనప్పుడు ఈ విధానం అనుకూలం కాదండి.
ఇప్పుడు మామూలుగా వరి పొలంలో వెదజల్లే విధానం కంటే ఈ విధానం ఏ విధంగా అనుకూలం అండి?
ఈ విధానం కూడా చాలా బాగుందండి మాకు. ఇది కూడా దిగుబడిలో రమారమి ఒక క్వింటాల్ ఇదే పెంచు వస్తుందండి.
దిగుబడులు ఎంత వ్యత్యాసం ఉంటుంది?
తడి కాకపోతే తళ్ళు ఇంపార్టెంట్ అండి. ఇది ఎక్కువ బెట్ట వచ్చే అవకాశం ఉందండి.
అయితే మినిమం గ్యారంటీ ఉందిగా?
గ్యారంటీ ఉందండి, గ్యారంటీ ఉంటుంది, చక్కగా ఉంటుందండి.
దాంతో పోలిస్తే దీంట్లో ఉన్న సానుకూలతలు ఏంటండి?
దీనికో ఈ చెత్త కూడా కుళ్ళిపోయండి, కొంచెం బలం అయ్యి చెట్టు కూడా బాగా ఉంటుందండి. అంత గ్రోత్ ప్రమోటర్లు కూడా ఇవ్వవసరం లేదు, అదే బలంతో పెరిగిపోతూ ఉంటుంది.
పాత
దీంట్లో సానుకూలతలు కలుపు లేదండి, చూశారు కదా మీరు, కలుపు లేదండి, కలుపు మురిగిపోయింది.
దమ్ము చేశారు కాబట్టి కలుపు మురిగిపోయింది.
ఈ కోసిన చెత్త కూడా మురిగిపోయి బలం అయిపోద్దండి. ఇప్పుడే మొక్కకు అందుతుందండి, అది బలంగా మారుతుందండి.
ఓ, అది కూడా బలంగా మారింది.
ఈ వరిగడ్డి వలన ఏమవుతుందంటే కొంచెం గుల్లగోగ కూడా ఉంటుందండి ఒక్కోసారి. ఇంపార్టెంట్ విషయం తడండి ఇది.
ఎకరానికి ఎంత విత్తనం చల్లుతారండి?
దీంట్లో 16 కిలోలు చల్లామండి, 16 చల్లామండి.
16 చల్లారా? ఒక్కో రైతు ఒక్కోలాగా ఉంది.
ఒక్కోరాగా చల్లుతున్నారండి, మేము 16 చల్లామండి.
పాపులేషన్ ఎక్కువ అదా 16 చల్లితే?
కొంచెం ఎక్కువ అనిపించినాయండి, కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ ఇంకా 2 కిలోలు తగ్గించినా పర్వాలేదు.
ఎలా చల్లాలండి? పొడి విత్తనం చల్లుతారా, తడి?
పొడిత్తనం చల్లుతామండి, దమ్ము చేసేసినాక ఆ నీరు ఇంకిపోయే దశలో పొడిత్తనం చల్లుతామండి, బురద బదుల్లో చల్లుతామండి.
పూర్తి అంటే బురద పదుల్లో చల్లుతారు. ఆ తర్వాత యాజమాన్యం ఎలా ఉండాలండి?
తర్వాత మామూలుగా ఏ పురుగు మందులు, కలుపు మందులు మేము 2 సంవత్సరాలు మరి చేస్తున్నాం. కలుపు ఏం రావట్లేదండి.
తర్వాత ఏదైనా కలుపు కనపడితే కలుపు మందండి, లేకపోతే నెల అండి, నెలకేనండి.
ఎన్ని రోజులు కొడతారు కలుపు మందు? నెలకి. నెల రోజుల వరకు మీరేమి ఇవ్వరా?
ఏమి ఇవ్వమండి, ఏమి ఇవ్వము. ఈ పదునుతోనే పెరుగుతూ ఉంటుందండి.
పురుగు మందు
పురుగు మందు పురుగు వస్తే కనపడితే కొడుతున్నామండి, లేకపోతే ఈ క్లోరో లాంటిది ఫస్ట్ ట్రిప్ వచ్చి
ఎన్ని రోజులు కొడతారు?
నెలనండి, నెల దాటాలండి.
నెల, అది కూడా నెల దాటాల్సింది.
నెల దాటాల్సింది. నెల వచ్చేటప్పటికంటే 4 ఆకులు వస్తుంది స్టేజ్. అప్పుడు పురుగు కనపడుతుందండి మాకు.
ఓకే. కలుపు మందు అప్పుడు కొడతారా?
అప్పుడు కొడతాం, కలుపు మందు కొడతామండి.
అప్పుడు ఏం కొడతారు?
అప్పుడు ఈ సెంచూరియన్ లాంటిది, ఊద లాంటిది ఏదైనా వస్తే సెంచూరియన్ అట్లాంటివి కొడతామండి. కలుపు మందులు పర్సూటు అట్లాంటివి. దానివల్ల కలుపు అయిపోతుందండి, చాలా బాగా ఉంటుందండి. ఇది పిలక లేకుండా దమ్ము వలన బలం కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇది వేసి ఎన్ని రోజులు అయిందండి ఇప్పుడు ఈ పంట?
ఇదేసి 14-15 రోజులండి
15. భూమిని ఎర్రగొడుతూ ఉంది అప్పుడప్పుడే.
నెర కొడుతుందండి. అందుకనేనండి ఇది దీన్ని బెట్ట ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఎన్ని రోజులకి తడి పెట్టాలండి?
దీన్ని ఇంకొంచెం ఆరంగానే కొట్టేయాలండి, నీళ్ళు పెట్టాలండి పలసగాను.
ఎన్ని రోజులకి పెడతారు?
సుమారు అవుద్దండి ఒక 20-25 రోజులు పెట్టాల్సిందండి, ఎండను బట్టి.
ఒక తడి సరిపోద్దా?
చాలదు సార్.
మళ్ళీ ఎప్పుడు పెడతారు?
మళ్ళీ పూత పింద దశలో లైట్గా మళ్ళీ జాగ్రత్తగా పెట్టాలండి, పొద్దును బట్టి.
అక్కడక్కడ బాగా పాపులేషన్ ఎక్కువైనట్టుంది.
ఎక్కువ అయిందండి, జల్లే విధానంలో కొంచెం లోపం ఉందండి,
అంటే విత్తనం కూడా ఎక్కువ జల్లినట్టున్నారు మీరు.
విత్తనం కొంచెం ఎక్కువ అయింది,
అంటే ఇందులో ప్రతి విత్తనం కూడా మొలకెత్తే అవకాశం ఉంటుంది.
మొలక వచ్చే అవకాశం ఉందండి.
వరి మాగాణులు అయితే వరిలో ఇరుక్కుపోయి రాదు.
రాదండి. ఆ వరి మాగాణిలో మెరకా పల్లాలు కనపడవండి మనకి.
ఇదైతే యాక్యురేట్గా.
ఇదైతే ఏకంగా మెరకా పల్లాలు ఉంటాయి.
సో 12 కేజీలు సరిపోద్ది అనుకుంటున్నాను నేను.
సరిపోవచ్చండి, సరిపోతుంది సార్.
బలం మందులు ఏమైనా ఇస్తారా?
అంత ఇవ్వాల్సిన రావట్లేదండి. వరిగడ్డి అది కుళ్ళిపోయి ఉండి అదే సరిపోతుందండి.
ఎన్ని రోజులు పూతకు వస్తుంది
ఇది 40 రోజులకల్లా పూత స్టార్ట్ అవుద్దండి. కానీ తర్వాత మొదటి పూత కన్నా తర్వాత ఇంకెక్కువ పూసి మాకు మామూలుగా 80-85 రోజులకి వచ్చేస్తుందండి పంట.
పంట? ఇదే వెరైటీ అండి మీరు వేసింది?
ఇది 45 అండి, GBG 45
ఓ GBG 45 number 1 variety.
మరి రెండు వెరైటీ అండి. ఎప్పటి నుంచో సాగు చేస్తాం.
కాకపోతే పల్లాకు వస్తుంది దీనికి
పల్లాకు మాకు ఈ సీజన్లో పల్లాకు రావట్లేదండి, మేము ప్రతి సంవత్సరం వేస్తున్నామండి.
రబీలు వేస్తే. ఓకే, ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి ఈ వెరైటీ?
ఇది మాకు బాగానే వస్తుంది సార్, 10 క్వింటాలకి ఇంతవరకు తగ్గలేదు, ఎప్పుడూ తగ్గలేదండి.
ఎప్పుడు తగులుతా? అత్యధికంగా ఎంత వచ్చింది?
అత్యధికంగా 12 వచ్చిందండి, 12 వచ్చిందండి వరి మాగాణుల్లో.
12 క్వింటాలు వరి మాగాణిలో. 3 రకాల పద్ధతులు చూసాం మనం.
అవునండి,
అటు వరి మాగాణి చూసాము, ట్రాక్టర్తో మీరు మార్కింగ్ చేసి ఆ నాటడం చూసాము, ఈ దమ్ము చేసే విధానం చూస్తూ ఉన్నాం.
చూసాం సార్, చూసాం సార్.
ఈ మూడిట్లో ఏది నచ్చిందండి మీకు?
నాకు బెజ్జాలు వేసింది ఎక్కువ నచ్చిందండి. ఎందుకనంటే అండి, అది ఇట్లా బెట్ట రాకుండా మంచు పట్టింది అనుకోండి, తడి పెట్ట అవసరం లేదు. ఆ బెజ్జాల్లో తేమ శాతం పెరిగండి, పెరుగుతుంది ఒకటి. యూనిఫామ్గా మొక్కలు ఉండటం వలన దిగుబడులు పెరుగుతాయండి, గాలి వెలుతురు సమానంగా ఉంటుందండి.
ఇప్పుడు ఒకదానికొకటి మెరుగు అంటారు కదా మాగాణిలో దానికన్నా ఇప్పుడు.
అవునండి, ఈ దమ్ము చేసే విధానం మెరుగండి, దీనికన్నా ఆ బెజ్జాలు వేసే విధానం ఇంకా మెరుగ్గా ఉందండి.
ఇప్పుడు మీరు చల్లిన తర్వాత ఈ నాము కూడా ఇబ్బంది లేకుండా మోడు కొట్టి సాగు చేసే విధానం ఉందండి, అది కూడా చేస్తున్నారండి మీరు?
నామ ఇబ్బంది ఉండదు. ఉందండి. అదే అండి, చేంజ్ చేసామండి.
చూద్దామండి.
అట్టాయి సార్.
బసవయ్య గారు, ఈ మినుము పైరు ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంది.
ఏంటి సార్?
ఇందులో మోడు లేదు, ఈ గడ్డి అంతా చిమ్మినట్టు ఉంది.
చిమ్మినట్టు ఉందండి. ఇదండి చేను ఆరబెట్టామండి, మిషన్తో కొంచుదామని. ట్రాక్ దిగిపోద్దామని ఉద్దేశంతో ఎక్కువ ఎండబెట్టామండి.
ఓహో
ఎండబెట్టి విత్తనాలు చల్లేసి వరి కోంచేసి ధాన్యం తీసేసినాకండి మోడు ట్రాక్టర్తో నరికించామండి.
ఓ
గడ్డి కూడా జిమ్మేసిందండి ట్రాక్టరే.
ట్రాక్టర్తో మోడు కటింగ్ మిషన్లు వచ్చినాయి ఇప్పుడు.
వచ్చినాయండి. ఆ గడ్డి కూడా చక్కగా జిమ్మేసింది చూడండి. ఈ విధానం కూడా పర్వాలేదండి.
సో మీకు ఏదైనా కొంచెం నీరు అవకాశం ఉంది పెట్టుకోవడానికి.
కాకపోతే అట నీరు అవకాశం ఉందండి మాకు, ఉండబట్టి ఈ విధానాలు చేయగలుగుతున్నామండి.
మీకు బోర్లు ఉన్నాయండి? నీటి అవకాశం లేని రైతులు, ఉన్న పదుల్లో చేసుకోవాలనుకున్న రైతులు మరి ఇలా మోడు కటింగ్ చేసి చేయొచ్చా?
చెయ్యొచ్చు సార్, చెయ్యొచ్చు. కొంత పొదును దాగుతుందండి దీంట్లో కూడాను, పర్వాలేదండి.
సో పాత పద్ధతి కంటే ఇది బెటర్ అంటారు.
పాత పద్ధతి కన్నా ఇది బెటరేనండి, ఇది పర్వాలేదు. ఇదంతా కూడా వ్యవసాయం ప్రకృతి అనుకూలంగా చేయాల్సి వస్తుందండి. ఈ గడ్డి కూడా బలమేనండి పొలానికి. కాదు దీని కింద పొదును దాగి ఇది కూడా పండుతుందండి. మోడు నరికేస్తాం కనుక చూడండి, ఎక్కడ నాము లేదు, గడ్డి ఏమో చక్కగా జిమ్మేసి ఉంది, చెమ్మారిపోకుండా
సో మామూలు రైతులు కూడా ఈ విధానం అనుకూలం.
చెయ్యి అని అనుసరించవచ్చండి. ఇది కూలీల కొరత వలన ఇది చేసామండి. దీన్ని కూడా బాగానే ఉందండి మాకు. దీంట్లో కలుపు ఒక్కోసారి రాకపోవచ్చు, ఈ గడ్డి కింద అణిగిపోతూ ఉంటుందండి.
సో మామూలుగా వెదజల్లే విధానం కంటే ఈ మోడు కట్ చేసి సాగు చేసే విధానం అనేది మెరుగ్గా ఉంది మీకు.
మెరుగ్గా ఉందండి.
దిగుబడులు ఏ విధమైన వ్యత్యాసం ఉందండి?
దిగుబడిలో పెద్ద డిఫరెన్స్ రాదండి, ఒక క్వింటాల్ అటు ఇటుగా ఉంటుందండి.
వరి మాగాణుల్లో విత్తనం వెదజల్లి మినుము సాగు చేసే పద్ధతి, కంబైన్డ్ హార్వెస్టర్తో వరి కోయాల్సి వచ్చినప్పుడు మోళ్లు కత్తిరించి సాగు చేస్తున్న విధానం, దమ్ములో విత్తనం చల్లి పండిస్తున్న విధానం, కూలీల అవసరం ఉన్నప్పటికీ మార్కర్ సహాయంతో మినుము విత్తి అధిక దిగుబడి సాధిస్తున్న విధానం, ఇవన్నీ ప్రతి రైతుకు ఆచరణ యోగ్యమైనవే. ప్రతికూల పరిస్థితులను అధిగమించి పంట బాగా పండేందుకు కనిపెట్టిన ఈ మార్గాలను ప్రతి రైతు ఆదర్శంగా తీసుకుని ముందడుగు వేయాలి. ఇందుకు రైతు ఉప్పల అనుభవాలు ప్రత్యేక ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.